ఈరోజు మన ఈ రీజనల్ కాన్ఫరెన్స్ కూడా గౌరవనీయులు మన వ్యవసాయ శాఖ మంత్రులు శ్రీ అచ్చెన్నాయుడు గారు ఇచ్చేస్తున్నారు. వారిని స్వాగతంగా పలుకుతా ఉన్నాం. అలాగే శ్రీ బి రాజశేఖర్ గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీ టి శ్రవణ్ కుమార్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిని కూడా అలాగే మన జడ్పీ చైర్పర్సన్ గారు శ్రీమతి హరిణి కృష్ణ గారు వారిని కూడా మన జిల్లా కలెక్టర్ గారు నాగలక్ష్మి మేడం గారు వారిని వేదికపై ఆసనం కావాలని కోరుతా ఉన్నాం. అగ్రికల్చర్ శ్రీ ఢిల్లీరావు గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఆసనం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మన కౌలు రైతులు, ఓనర్ ఫార్మర్స్ అలాగే కార్యక్రమానికి స్వాగతం పలుకుతా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కవర్ చేయడానికి వచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మన డిప్యూటీ డైరెక్టర్ పద్మావతి గారు వారు కూడా అధికారులు అందరూ కూడా ఒకసారి కూర్చున్నట్లయితే తదుపరి కార్యక్రమం నిర్వహించవలసిందిగా.
చట్టానికి సంబంధించింది ఇక్కడ మన ఈ 5 జిల్లాలకు సంబంధించింది పెట్టుకున్నాము. తదుపరి మన గౌరవ ప్రజాప్రతినిధులు మన జెడ్పీ చైర్పర్సన్ కృష్ణ గారికి, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గౌరవ జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గారు, జాయింట్ కలెక్టర్ భార్గవ్ గారు, గౌరవ పార్టీ నుండి అనేటువంటిది వచ్చినారు. వారిని కలిసి గారు అందరికీ కూడా ముందున్నటువంటి రైతు సోదరులకి, ఇటు కౌలుదారులు, రైతు ప్రకాశం, పల్నాడు, BAPATLA అండ్ ఎన్టీఆర్ జిల్లాల నుండి వచ్చినటువంటి రైతు సోదరులందరికీ కూడా ఆ అసోసియేషన్కి సంబంధించినటువంటి అధ్యక్షులు, సెక్రటరీలందరికీ కూడా, మా ఉన్నటువంటి డిఓస్ అందరికీ కూడా, కమిషనరేట్ నుండి వచ్చినటువంటి వాళ్ళు అందరికీ కూడా, మరీ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ఈ కౌలు రైతు చట్టం ఏదైతే అనుకున్నామో దానిని చాలా అందరి సమ్మతితో చక్కటి చట్టాన్ని అనేప్పటికీ కూడా ఈ ప్రాంతీయ సదస్సులు, రీజనల్ స్థాయిలో ఉండేటువంటి సదస్సు లేకుండా అంతకు ముందు చట్టం ఏదైతే ఉందో లోన్ ఎలిజిబిలిటీ కార్డుకి సంబంధించి చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించడం, దానికి మా మంత్రివర్యులు వెంటనే లైక్ ఏలూరులో కానీ, ఇటు అమలాపురంలో కానీ, అటు రాజమండ్రిలో కానీ, అటు కర్నూలులో కానీ ఈ విధంగా ఈ సదస్సులన్నీ వీరండి అని కొంచెం చెప్పేసి అనుకుని అనేది మా మంత్రివర్యులు ఆదేశం. దాని ప్రకారంగా ఈ కూడా దీనికి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు దీని అంతటిని కోఆర్డినేట్ చేసినందుకు అనేది మొదటిగా ఒకసారి ముఖ్యంగా అంటే ఇప్పుడు ఇటు తమరు స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు, తర్వాత ప్రజాప్రతినిధి ఉద్దేశాన్ని చెప్పాక ఒకసారి అసోసియేషన్స్ పరంగా ఉండేటువంటి వాళ్ళు, రైతులు కూడా వాళ్ళ అభిప్రాయం ఒకసారి మన సార్ స్పెషల్ అంటే ఇప్పుడు కలెక్టర్ ఒకరే వచ్చి.
ఈ రీజనల్ వర్క్షాప్కి వచ్చేసిన మంత్రివర్యులు గౌరవ మన పొన్నూరు ఎమ్మెల్యే నరేంద్ర గారికి, తాడికొండ ఎమ్మెల్యే సిబ్బంది అందరికీ, తర్వాత ముఖ్యంగా ఇవాళ ఈ రీజనల్ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చేసిన అయిపోయింది. అందరూ కూడా వాళ్ళ భూమిని కౌలుకిచ్చి కౌలు ద్వారానే పండించడం అనేది వల్ల, సో దానివల్ల మనం జిల్లాలో ప్రతిసారి ఇచ్చే కార్డు సంఖ్య అనేది చాలా ఈ చట్టంలో కొన్ని అంశాలు పొందుపరచడం జరిగింది. సో మీరు దాని మీద సజెషన్స్ ఇస్తే బాగుంటుంది. పట్టేస్తుంది. అలా పట్టినప్పటికీ మనకి బ్యాంకుకి మీకు కార్డు ఇచ్చాక లోన్ వాళ్ళ పేరు మీద లోన్ అనేది బ్యాంక్ లో ఇచ్చేసి ఉన్నారు కాబట్టి మనకి కౌలు రైతులకి.
ఓకే, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 90% మంది వ్యవసాయాన్ని కౌలు రైతులే చేస్తున్నారు. కానీ కౌలు రైతుల గురించి ప్రభుత్వాలు ఆలోచన చేసినటువంటి పరిస్థితి లేదు. అందులో గత 5 సంవత్సరాలు కౌలు రైతులకి ఎటువంటి పరిహారం కూడా అందించినటువంటి పరిస్థితి లేదు. 1956లోనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో కొన్ని రైతులకి అనుకూలంగా ఉన్నటువంటి ఉండటం వల్ల ఆ రోజు కౌలు రైతులకి న్యాయం జరగలేదు. మళ్ళీ 2011లో ఒక బ్రహ్మాండమైనటువంటి చట్టాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఆ చట్టం 2011లో వచ్చినప్పటికి కూడా 2016 వరకు ఆ చట్టాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. 2016లో ఆ చట్టాన్ని అమలు చేసి కౌలు రైతులకి కార్డులు ఇచ్చి, కౌలు రైతులకి గ్రూపులు పెట్టి 40% వరకు బ్యాంకు నుంచి రుణాలు కానీ వారికి సహాయం కానీ అందించే కార్యక్రమం చేశాం. అదే చట్టాన్ని కంటిన్యూ చేస్తే ఈ సరికే 60-70% మంది కౌలు రైతులకి న్యాయం జరిగి ఉండేది. దురదృష్టవశాత్తు 2019లో ప్రభుత్వం మారిన తర్వాత 2011 చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ 2019 కౌలు రైతుల చట్టం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఒక దుర్మార్గమైనటువంటి క్లాజ్ పెట్టడం వల్ల రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతులకి కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. దానివల్ల ఎంటైర్ రైతులు భయాందోళన చెంది సంతకం పెడితే నా భూమికి ఏమైనా నష్టం వస్తుందని చెప్పి 45% కౌలు రైతులకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ 1-2%కి పడిపోయింది. గత 5 సంవత్సరాలు ఎవరికి కార్డులు ఇవ్వలేదు, ఎక్కడా బ్యాంకు నుంచి రుణాలు ఇచ్చిన పరిస్థితి లేదు. దీనివల్ల కౌలు రైతులు విపత్తులు వచ్చేటప్పుడు, నష్టపోయేటప్పుడు పూర్తిగా పరిహారం అందక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితిని చూసి మళ్ళీ మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పగడ్బందీ కౌలు రైతుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పి నిర్ణయించాము. చట్టాన్ని రూపొందించాం. గతంలో క్యాబినెట్లో పెట్టడానికి తీసుకెళ్ళాం. నాకు కూడా ఎంత వేరం చట్టం తెచ్చి కౌలు రైతులకి న్యాయం చేద్దామనే తాపత్రయంతో ఉన్నాను తప్ప ఈ ఆలోచన రాలేదు. ముఖ్యమంత్రి గారు చట్టం చాలా మంచిది, దీనివల్ల కౌలు రైతులకి న్యాయం జరుగుతుంది, భూమికి రైతుకి చాలా అవినాభావ సంబంధం ఉంటుంది, ఇదేదో మనమే క్యాబినెట్లో కూర్చొని చట్టం పాస్ చేయడం కంటే దీన్ని వైడ్గా డిస్కషన్ జరగాలి, అందరూ ఈ డిస్కషన్లో పాల్గొవాలని ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు చేసి ప్రాంతీయ సదస్సులు పెట్టి రైతులను పిలవండి, కౌలు రైతులను పిలండి, రైతు సంఘాలను పిలండి, ఈ చట్టాన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఇంకా ఏవైనా వారి సలహాలుంటే తీసుకొని 4 రోజులు ఆలస్యమైనా సరే ఒక పగడ్బందీ చట్టాన్ని తీసుకొద్దామని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం, ఈ రాష్ట్రంలో 7 ప్రాంతీయ సదస్సులు పెట్టాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో మొదటి సదస్సు గుంటూరులో ఈరోజు పెట్టాం. మేము పెట్టినటువంటి చట్టం ప్రతి ఒక్కరూ అందరూ కూడా హర్షించారు. The best చట్టం ఇది, ఇదే కానీ మీరు అమలు చేస్తే మాకు చాలా మేలు జరుగుతుందని అందరూ ముక్త కంఠంతో ఇది మంచి చట్టం అని అందరూ కొనియాడారు. 1-2 పాయింట్స్ కొత్తవి చెప్పారు, అవి కూడా యాడ్ చేస్తాం. మిగతా ప్రాంతాల్లో కూడా ఈ సదస్సులు పెట్టి అందరి అభిప్రాయాలు తీసుకొని ఒక మంచి కౌలుదారుల చట్టాన్ని ఈ రాష్ట్రంలో తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మీ సమావేశంలో దాదాపు నకిలీ విత్తనాల గురించి చాలా మంది రైతులు కూడా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి సమస్యను ఏమైనా తీసుకొచ్చారు?
అవేం రాలేదు. ఒక స్పిన్నింగ్ మిల్ గురించి ఒకటి వచ్చింది. వాళ్ళు
కొన్నమాట
1,90,00,000 రూపాయలు ఈ పేమెంట్ ఇవ్వాలని, అది ఇమీడియట్గా కలెక్టర్కి చెప్పాం.
పేమెంట్ ఇవ్వాలి సరే.
ఇమీడియట్గా ఎంక్వైరీ చేసి మొత్తం రిపోర్ట్ అడిగాం. దాని మీద తప్పనిసరిగా యాక్షన్ తీసుకుని వాటికి కూడా న్యాయం చేస్తామని స్పష్టంగా చెప్పాను.
అంటే తమ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది, కానీ కోల్డ్ స్టోరేజ్ చాలా వరకు రాష్ట్రంలో తక్కువ
వచ్చింది, నేను మంత్రి అయిన వెంటనే వచ్చింది ఒక కోల్డ్ స్టోరేజ్ది.
సార్. అటువంటి రాష్ట్రంలో చాలా ఉన్నాయి. వాటి మీద మాత్రం మీ ప్రభుత్వం
అంటే మా దృష్టికి వచ్చింది, ఉన్నాయని నువ్వు చెప్తే కాదు కదా,
రాష్ట్రంలో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయని చెప్పు బాగుంటుంది,
అంటే చాలా
గుంటూరులో ఉన్నాయి.
కానీ రాష్ట్రంలో ఉన్నాయని చెప్తాడట.
I'm sharing with you.
నాకు వచ్చిన వెంటనే నేను వెంటనే మార్కెట్ ఫెడ్ ఆఫీస్కి నేనే వెళ్ళాను.
గుంటూరులో ఉన్నాయి కానీ రాష్ట్రంలో లేవు కదా. ఉన్నాయి.
మా కమిషనర్ గారు అందరం కూర్చొని సెటిల్ చేసాం. కొంత టైం ఇచ్చారు, అవి క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను.
వాటి మీద ఎలాంటి ఇటువంటి రాష్ట్రంలో ఏమైనా ఉంటే మాత్రం వాటి మీద దృష్టి సారించే అవకాశం ఉందా మీ ప్రభుత్వం?
కంపల్సరీగా ఎక్కడున్నా మాకు చెప్పండి, కంపల్సరీగా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్ సార్ మనం రాష్ట్ర ప్రభుత్వం డిజాస్టర్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి 25,000 దాకా ఇస్తున్నారు sir per hectare.
ఏంటి
But 25,000 per hectare ఇస్తుంది కదా స్టేట్ గవర్నమెంట్. బట్ మనకు వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చేటప్పటికి అది ఎన్డీఆర్ఎఫ్ వచ్చేటప్పటికి మనకి 5,000 వస్తుంది సార్ పర్ హెక్టార్.
మేమండి
దానివల్ల స్టేట్ గవర్నమెంట్ చాలా నష్టపోతుంది.
నష్టపోతున్నాం. ఇప్పుడు అదే మొన్న కేంద్ర మంత్రి వచ్చేటప్పుడు నేను స్పష్టంగా నేను కానీ మా ఆఫీసర్లు కానీ చెప్పాం, ఇది ఏదైతే ఈ కౌలు చట్టం ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది. కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు ఉన్నారో డైరెక్ట్గా రైతుల అకౌంట్లో వేసేస్తున్నారు.
ఎట్టి పరిస్థితుల్లో మీరు కూడా ఈ విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చాలి. మీ మొత్తం డేటా అంతా మీకు ఇస్తాం. ఇక్కడ ఎవరు కౌలు రైతులు, ఎవరు ఒరిజినల్ రైతులు అనేది ఇస్తాం. మీరు కూడా సహాయం చేయమని చెప్తే ఆయన మొన్న ఒక రిపోర్టు తయారు చేసి ప్రైమ్ మినిస్టర్కి ఇచ్చినట్టుగా తెలిసింది. మళ్ళీ ఢిల్లీలో మాట్లాడి కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా డైరెక్ట్గా కౌలు రైతులకు అందడానికి మేము ప్రయత్నం చేస్తాం.
కేంద్ర ప్రభుత్వం సార్ 2014 నుంచి ఇంతవరకు అసలు ప్యాకేజీలో అప్రూవల్ రివైజ్ చేయలేదు sir.
Revise చేయాలి, అది ఉంది, revise చేయాలి.
But state government 4-5 times
మేము అది కూడా మొన్ననే ఐడెంటిఫై చేసాం, ఈసారి మళ్ళీ రిప్రజెంట్ చేస్తాం. ఇప్పుడు మీది ఉంది. ఇప్పుడు మనం 2018లో మీరు అడగాలి, అసలు 5 సంవత్సరాలు అడిగారు లేదు నాకు తెలియదు.
అవునవును కంపోస్ట్
20,000 హెక్టార్కి ఇచ్చాము. 2018 తిత్లీ వచ్చింది, మా జిల్లాలోనే రివైజ్ చేశారు సార్ మొత్తం ఎంటైర్ క్రాప్ అంతా.
అంటే
అందులో వరికి హెక్టార్కి 20,000 ఇచ్చాం.
ఫారెస్ట్
జగన్మోహన్ రెడ్డి 20,000 21,000 చేయాలి, లేదా 20,000 రూపాయి ఇవ్వాలి, 16,000 చేశాడు.
తర్వాత అవును తొందరగా.
సార్, ఈ కౌలుదారుడికి బ్యాంకర్కి ఎప్పుడు కాన్ఫ్లిక్ట్ అనేది మొదలవుతూనే ఉంటుంది.
16,000 చేశాడు, నెక్స్ట్ ఇది అయిపోతుంది. మళ్ళీ మేము మొన్నను 25,000 చేశాం. ఇప్పుడు నువ్వు చెప్పింది కూడా నేను ఐడెంటిఫై చేశాను. మనం ఎన్ని నీతి కబుర్లు చెప్పినా, ఎన్ని కార్డులు ఇస్తామన్నా బ్యాంకర్ సహకారం లేకపోతే జరగదు అది. నేను మొన్న స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్లో నేను గట్టిగా చెప్పాను, అది ఏవైతే కౌలు రైతులకి మేము కార్డ్స్ ఇస్తామో 100కి 100% మీరు లోన్లు ఇవ్వాలి. దానికి ఒక కమిటీ కూడా వేశారు, బ్యాంకర్స్ నుంచి కొంతమందికి, ఆఫీస్ నుంచి కొంతమందికి. ఎప్పటికప్పుడు వీళ్ళు ఇంటరాక్ట్ అయ్యి 100% ఈసారి కౌలు రైతులకి మీరు లోన్లు ఇచ్చే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తున్నాం. లోన్లే కాదు, ప్రభుత్వం నుంచి పరిహారం కూడా. మీరు మనం చూసారు, ఫస్ట్ టైం దేశ చరిత్రలో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం కౌలు రైతులకి నేరుగా నష్టపరిహారం ఇచ్చాం. అది 60% ఇచ్చామా, 70% ఇచ్చామా, కొంతమందికి అందిందా అందలేదని కాదు, ఒక ప్రయత్నం చేసి ఫస్ట్ టైం కౌలు రైతులకి నేరుగా పరిహారం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఇది ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు.
Thank you.
ఎక్కడున్నాడో తెలియదు.
4 నెలలకే రివర్స్ అయింది.
మేము అధికారంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. అంటే వెంటిలేటర్ తీస్తే పేషెంట్ చనిపోయినటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీనికి కర్మ కర్త క్రియ గత పరిపాలకులు జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ప్రభుత్వం అందరికీ తెలుసు.
3 మాసాల 15 రోజులైంది. ముఖ్యమంత్రి రివ్యూ చేసినా, మేము రివ్యూ చేసినా, ఏ శాఖలో ఏ కార్యక్రమం చేయాలని తలంచినా మా దగ్గరికి ఫస్ట్ వచ్చేది గత ప్రభుత్వంలో ఇన్ని వేలు కోట్లు అప్పు ఉంది, బాకీదారులందరూ వస్తున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి సత్యం. ఈరోజు 100 రోజుల్లో వ్యవస్థలన్నింటినీ సరిచేసి ఏదైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక్కొక్కటి సరిచేసుకుంటూ వెంటిలేటర్ నుంచి ఈరోజు ఆక్సిజన్ పీల్చుకునే స్థాయికి తీసుకొచ్చాం. మేము అధికారంలోకి వచ్చి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో మేమిచ్చిన మాట ప్రకారం నీలాగా తప్పుకునే వాళ్ళం కాదు. పెన్షన్ ఇచ్చాం, ఏదైతే అన్నా క్యాంటీన్ ఎత్తేసారో అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఈరోజు ఆ రోజు ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చారు. ఆ రోజు నీ తండ్రి ఇవ్వలేదు, నువ్వివ్వలేదు. మళ్ళీ ఉద్యోగస్తులకి డిఎస్సి పెట్టాం. ఈరోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉంటే అది రద్దు చేసాం. మళ్ళీ దీపావళికి మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తాం. ఒక్కొక్కటి ఇది ప్రజలకు తెలుసు, ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఈ ప్రభుత్వం ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నా, ఇన్ని కష్టాల్లో ఉన్నా ఈ హామీలన్నీ నెరవేరుస్తూ 5 సంవత్సరాలు ఎక్కడ కూడా అభివృద్ధి అనే మాట ఎక్కడ కూడా లేదు. ఈరోజు అభివృద్ధి ఒకవైపు చేస్తున్నాం, సంక్షేమాన్ని ఒకవైపు చేస్తున్నాం, ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతున్నాం. మొత్తం చిన్నాభిన్నమైపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా సరిచేసి ముందుకు తీసుకెళ్తున్నాం. నేను స్పష్టంగా చెప్తున్నాను, ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ 6 కార్యక్రమాలు 100కి 1000% అమలు చేసి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, ఉచిత ఇసుక పాలసీ అందని ద్రాక్షలా మారింది అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు.
అంటే చాలామందికి తెలియదు, ఈ సంవత్సరం హెవీ రెయిన్స్ వచ్చాయి, అందరికీ తెలుసు. నదులన్నీ పొంగి పొర్లుతున్నాయి, ఇసుక తీయడానికి అవకాశం లేదు. దీనివల్ల చాలామంది సోషల్ మీడియాలో ప్రభుత్వానికి బదనాం చేయాలని చెప్పి తప్పుడు సమాచారం ఇస్తున్నారు. మీరు ఒక వారం 10 రోజుల్లో మీరే చూస్తారు, ఇప్పుడే నదులన్నీ కూడా తగ్గాయి వాటర్, ఇప్పుడు రీచ్లన్నీ ఓపెన్ అవుతాయి. ఎక్కడ కూడా ఇసుకకి రేట్ అనేది లేదు. స్పష్టంగా ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఉచిత ఇసుక ఎవడైనా ఎక్కడ దొరికితే అక్కడ తీసుకోమని చెప్తున్నాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు, అక్కడ ఏదైతే ఎక్సలేషన్ ఛార్జీలు, ఎప్పటి నుంచో వస్తున్నటువంటి లోకల్ బాడీలకి మినరల్ సెస్, ఈ మూడు తప్ప ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఒక్క పైసా ఎక్కడైనా సరే వచ్చినట్టుకుంటే అది మేము బాధ్యులం అవుతాం. ఎక్కడ ఒక పైసా తీసుకోకుండా ఉచిత ఇసుక ఇస్తున్నాం. కొంచెం వర్షాలు బాగా ఎక్కువ పడ్డాయి, అన్ని నదులు పొంగి పొర్లే, దానివల్ల రీచ్లు ఎక్కువగా ఓపెన్ అవ్వకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది ఉంది. ఆ ఇబ్బందిని సరిచేసి తొందరగా క్లియర్ చేస్తాం.
సరే, మీరు నెయ్యి వ్యవహారంలో మాత్రం లడ్డు వ్యవహారం సార్ ఎప్పటిలోగా
కాదు, నా చేతిలో ఉంది. సిబిఐ ఎంక్వైరీ నువ్వు అంటున్నావు, సిబిఐ నా చేతిలో ఉందా? వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్తారు, అది చూద్దాం.
సార్? మీరే కదా సార్ కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు.
సిబిఐ ఎంక్వైరీ అంటే మన చేతిలో ఉండదు కదా, వాళ్ళు తీసుకుని చేస్తారు. అది చూద్దాం.
సార్.